విపులంగా మాట్లాడటం జరిగింది. నేను ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. అసలు నీ బాధ ఏందా అర్థం కావట్లా? వచ్చి ప్రభుత్వం వచ్చి 50 రోజులు కాల, ఏంటి నీ బాధ, నీ అక్కసు దేని గురించి? 70 ఏళ్ళ వయసు వచ్చింది, 5 ఏళ్ళు ఎమ్మెల్యే చేశావు, ప్రజలు 30 ఏళ్ళ మెజార్టీతో నిన్ను ఓడించి ఆంజనేయులు గారిని మూడవసారి గెలిపించారు. ఇక్కడన్నా జ్ఞానోదయం కావాలి కదా. వయసులో మా ఇద్దరికంటే కూడా 10 ఏళ్ళు పెద్దోడు. సరే, నువ్వు రాజకీయాల్లో ఉండాలనుకున్నప్పుడు కొంత పరిపక్వత రావాలా? 50 రోజులకే ఇంత అక్కసు ఎల్లగక్కితే ఎట్లా? ఏంటి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవి ఆంజనేయులు గారు మూడోసారి ఎమ్మెల్యే అయ్యాక జరిగిందేంటి ఈ నియోజకవర్గంలో? ఆ చెరువుకు నీళ్లు పెట్టడమా, లేకపోతే చెరువులన్నీ నింపటమా నాగార్జున సాగర్ నీళ్లతో? డెడ్ స్టోరేజీలో ఉన్నప్పుడు మేజర్ ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి 5 టీఎంసీల నీళ్ళని ఎమ్మెల్యే గారు స్వయంగా నేను చూసా తీసుకురావడం జరిగింది. మనం వినుకుంట చెరువుని కష్టకాలంలో నింపారు. దానికి నీకు అంత అక్కసు ఎందుకు? ఈరోజు రోజు నీళ్ళు ఇస్తున్నారు. నువ్వైతే 5 ఏళ్ళు చెప్పావు, రోజు ఇస్తా రోజు ఇస్తాను, 3 రోజులకు ఒకసారి 2 రోజులకు ఒకసారి ఇచ్చావు. ఇప్పుడు ఆంజనేయులు గారు ప్రతిరోజు నీళ్ళు ఇచ్చేదానికా నీకు ఇబ్బంది, లేకపోతే చెరువులన్నీ ఇరిగేషన్ చెరువులు నింపేదానికా ఇబ్బంది, లా అండ్ ఆర్డర్ కాపాడేదానికా? ఎక్కడ? అరే హత్య జరిగితే 20 నిమిషాల్లో ముద్దాయిని పట్టుకున్నారు. 24 గంటల జరుగుతున్న వారం రోజుల్లోపు ఈ రోజున దాదాపు 7 ఇన్వెస్టిగేషన్ చేసి 7 ముద్దాయిల్ని అక్కడ సబ్ జైలు పంపించడం జరిగింది. సుమారుగా 10 మందిని రిమాండ్కి పంపించారు. ఇంకా నీకు ఏదైనా ఉంటే చెప్పు, ఆధారాలు ఉంటే. ఇది పెన్షన్లు అంటావు, ఇద్దరు నుండి చెప్పే తప్పు లేదు. ఇంకా పెన్షన్లు చాలా ఉన్నాయి. శాసనసభ్యుల వారు కొంతమరకే చెప్పారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చాలా గ్రామాలలో సదరన్ సర్టిఫికెట్ సదర క్యాంపులు పెట్టించి మన జీవి ఆంజనేయ గారు తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో ఎన్నున్నాయి దొంగ సర్టిఫికెట్లు పెట్టి వికలాంగుల కోటాలో నేను నిరూపిస్తా. నా గ్రామంలోనే ఒక వికలాంగుల కోటా పెట్టి మోటార్ సైకిల్ వేసుకుని రోజు పొలం పనిచేస్తారు. నేను కావాలంటే బ్రహ్మనాయుడు గారు రమ్మని నేను నిరూపిస్తా. గాంధీనగరంలోనే రమ్మనండి, నేను నిరూపిస్తా. అంటే ఈ విధంగా గత 5 ఏళ్లలో అనేక రకాలుగా నువ్వు అనుకున్న మనుషులకి దొంగ సర్టిఫికెట్ సదరం క్యాంపులు ఇప్పించి ఈ రోజున చేస్తామంటే, అప్పుడు చిదాపురంలో అక్కడ ఉన్నటువంటి మాజీ జడ్పీటీసీ గారు ఈ ప్రభుత్వం రాగానే ఇది ప్రభుత్వానికి భారం అవుతుంది, 3,000 4,000 చేశారు, మరీ ముఖ్యంగా 3,000 6,000 చేశారు. ఈ ప్రభుత్వ ధనాన్ని ఎక్కడ కావాలండి? గతంలో మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతుంది.
మరి ఇలాంటి కనీసం అనర్హులని కనుక తొలగించినట్టయితే అర్హులైనటువంటి 10 మందికి ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా ఏనుగుపాలెం కేసు గురించి మా పక్కనే, అసలు నువ్వేమయ్యావు? నువ్వు అక్కడే ఎమ్మెల్యేగా ఉన్నావు ఆ సమయంలో, నువ్వేమన్నా పరిశీలన చేసావా? ఆ శవం దగ్గరికి వెళ్ళావా? మాట్లాడావా? ఆయన ప్రతిపక్ష పాత్రలో ఉండి ఆంజనేయులు గారు మాట్లాడటం జరిగింది. మరి నీ పాత్ర ఏంటి? ఈరోజు అది తీసుకొచ్చి ఏదో తెలుగుదేశం ప్రభుత్వం చేసినట్లు, లేకపోతే మాకేదో సంబంధం ఉన్నట్టు ఈ విధంగా గుడ్డగాల్చి మా నెత్తినేయటం అనేది బ్రహ్మనాయుడు గారు, ఇది నీకు సభ్యత కాదు, సంస్కారం కాదు. ఇక్కడి నుంచి మరి 6 నెలలు ఉపయోగపెట్టవా? ఏమంత తొందర? మేము ఓడిపోయినప్పుడు ఒక 6 నెలలు పరిశీలన చేసాం యలమందరావు గారు ఎమ్మెల్యే అయితే. నేను గెలిచినప్పుడు కూడా మీరు ఒక 6 నెలల పాటు అసలు ఈ ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, ఎమ్మెల్యే ఏ విధంగా ఉంది, పరిపాలన ఎట్లా ఉందని కొంచెం ఓపిక పడతారు ఎవరైనా. ఒరే నీ పాడు గాను ఏందంత తొందర, నీది మేము ఎత్తుకొచ్చుకునేది, అంత ఆవేశం, అంత తొందర, ఏదో దండం పెడుతుంది ఏంది ఇది? అయ్యా బ్రహ్మనాయుడు గారు, నేను నియోజకవర్గం తరపున నేను దండం పెడుతున్నా నీకు, మహానుభావా, నువ్వు మాత్రం ఆ అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుపడగాకు, అదేవిధంగా అక్కడక్కడ ఘర్షణలు రేపెట్టగాకు. ఏల్పూర్లో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, అదే నువ్వైతే అదే ఏల్పూర్లో రైతుని చెప్పు తీసుకొని కొట్టబోయి ఆ రైతు మీద అక్రమ కేసు పెట్టించి 15 రోజులు జైల్లో పెట్టించావు. మరి ఈ రోజున శాసనసభ్యులు ఆంజనేయులు గారు చేస్తుంది ఏంది? ప్రతిపక్షంలో మీ గ్రామం అయినప్పటికీ ఆ ఊర్లో లా అండ్ ఆర్డర్ కాపాడాలా, ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రజలు కలిసిమెలిసి ఉండాలని ఒక ఆలోచనతో చేస్తున్నారు. గత 30 ఏళ్ళ నుంచి అసలు ఏల్పూర్ చరిత్ర తీయండి, ఎప్పుడన్నా కేసులు ఉన్నాయా? నేను శాసనసభ్యులుగా ఉన్నా, వారు 2 పర్యాలు ఉన్నా, యలమందరావు గారు ఉన్నా, రాజకుమార్ గారు ఉన్నా, ఏల్పూర్లో ఏ రోజు కేసు లేదు. నీ 5 ఏళ్ల పాలనలో నీ స్వగ్రామంలో అసలు ఎన్ని కేసులు ఉన్నాయండి? చదువుకున్న విద్యార్థుల మీద కేసు, రైతుల మీద కేసు, పేదల మీద కేసు, ఎన్ని కేసులు కట్టించావు, ఎంతమందిని జైలుకి పంపించావు? ఇంత భద్రతాభావం నీకు ఉందంటే కారణం ఏంటి? ఇవన్నీ తిరగదోడతారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం మన శాసనసభ్యులు ఆంజనేయులు గారి నాయకత్వంలో నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు, నువ్వు పెట్టినటువంటి తప్పుడు కేసులు, నువ్వు ఆక్రమించినటువంటి భూ కబ్జాలు ఇవన్నీ త్వరలోనే బయటికి తీయబోతున్నారు. నీకు కూడా ఏదన్నా చేసి ఉంటే తప్పనిసరిగా బాధ్యతగా నువ్వు కలెక్టర్ గారికో లేకపోతే ఇంకో అధికారులకో తెలియజేయ తప్ప ఈ విధంగా మా మీద నిందలు వేసి, మా మీద ఏదో దోషులు చేసి, లేకపోతే మేమేదో ఇంకొక రకంగా దుర్మార్గం చేస్తున్నట్టు చిత్రీకరించవద్దు. నిన్న ఏదో డబ్బులు వచ్చినాను సంతోషం, అయ్యా నీ పార్టీ తరపున నువ్వు ఇస్తారో మీ మాజీ ముఖ్యమంత్రి గారు ఇస్తే ఇచ్చుకోండి, కానీ ఎక్కడే ఘర్షణ జరిగింది? ఉప్పలపాడులో ఎవరిని ఎవరు కొట్టారా? గుట్లపల్లిలో ఎవరు కొట్టింది తెలుగుదేశం వాళ్ళని? నిన్న నోజేళ్ల తగాదాలు జరిగితే ఎవరికి దెబ్బలు తగిలింది? నువ్వు దౌర్జన్యాలు చేయించి రెడ్డి కొత్తూరులో ఎవరికి దెబ్బలు తగిలింది? ఇవన్నీ మా ఏదో వైసీపీ వాళ్ళకి దెబ్బలు తగిలింది అంటారండి. దెబ్బలు తగిలింది టీడీపీ వాళ్ళకి. తీయండి మొత్తం ఎఫ్ఐఆర్లు.
ఎంత దౌర్జన్యం చేశారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన ఈరోజు ఒక్క గ్రామంలో ఎక్కడైనా దౌర్జన్యపరంగా తెలుగుదేశం వాళ్ళు వైసీపీ మీద వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం కానీ, వాళ్ళ ఆస్తులను దోచుకోవడం కానీ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయరు. ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేపట్టబోతున్నారు. మేమందరం కూడా ఆయనకు తోడుగా ఉంటాం, మంచి కార్యక్రమాలు చేస్తాం. కానీ మానవా అయ్యా, నువ్వైతే కాస్త తగ్గించుకొని మా జోలికి రావద్దు, ఈ ప్రభుత్వం జోలికి రావద్దు. వస్తే ఏం చేయాలో ఏం జరిగిద్ది అనేది నీకు త్వరలో తెలుస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తాం.